Amaravati రాజధానిలో అంతర్భాగమైనటువంటి మంగళగిరి ప్రాంతం రానున్న కాలంలో హైదరాబాద్లోని మాదాపూర్ లాగా మారుతుందని చెప్పేసి ఈ ప్రాంత బిల్డర్స్ నమ్ముతూ ఉన్నారు. ప్రస్తుతానికి ఇది కొంత ఆశ్చర్యం కలిగించవచ్చు, కానీ రానున్న కాలంలో మాత్రం ఈ ప్రాంతం పూర్తిగా IT కంపెనీలు, పారిశ్రామిక వాడలతో నిండిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని స్థానిక ప్రజానీకంతో పాటు వ్యాపారస్తులు, బిల్డర్స్ మాత్రం గాఢంగా నమ్ముతున్నారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణం స్వీకారం చేసిన వెంటనే అమరావతి రాజధాని నిర్మాణ పనులు ప్రారంభించినటువంటి నేపథ్యంలోనే ఓవైపు అమరావతి పనులు ప్రారంభం, మరోవైపు మంగళగిరికి తూర్పు వైపు ఉన్నటువంటి ప్రాంతంలో మాత్రం కొత్త కొత్త బిల్డర్స్ వస్తూ ఉన్నారు. ఆఫీస్ ప్లేస్మెంట్ కోసం ఇప్పటికే వేట మొదలుపెట్టారు. అయితే నిన్న మొన్నటి వరకు స్తబ్దతగా ఉన్నటువంటి ఆ ప్రాంతం ఒక్కసారిగా వేడెక్కిందని చెప్పాలి. గుంటూరు, విజయవాడ నగరాల మధ్య మంగళగిరికి ఆనుకొని ఉన్నటువంటి బైపాస్ రోడ్డుకు ఉత్తరం వైపున, అంటే కనకదుర్గమ్మ వారి దగ్గర నుంచి చిన్నకాకాని మురుగన్ వాటర్ వరకు రోడ్డుకి ఇరువైపులా ఇప్పటికే కొన్ని ప్రభుత్వ కార్యాలయాలు ఏర్పాటు చేశారు. వాటికి అనుబంధంగా IT కంపెనీలు ఏర్పాటు చేయడానికి పారిశ్రామికవేత్తలు మక్కువ చూపిస్తున్నారంటున్నారు స్థానిక బిల్డర్సు. ఇరవై ఐదు వేల దగ్గర నుంచి రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు ఎస్ఎఫ్టీ కలిగినటువంటి స్థలాలు ఇప్పటికే ఈ రోడ్డు పక్కన అందుబాటులో ఉన్నాయి అంటున్నారు బిల్డర్సు. రాజధానికి కేంద్ర బిందువుగా ఉన్నటువంటి మంగళగిరి నగరానికి పడమర వైపున అమరావతి నగర అభివృద్ధి పనులు జరుగుతుండగా, అదేవిధంగా ఈ నగరానికి తూర్పు వైపున బైపాస్ రోడ్డు అనుకుని మాత్రం కొత్త కొత్త ఆఫీసులతో రానున్న కొద్ది కాలంలోనే కలకల్లాడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. బైపాస్ రోడ్డు ఆనుకొని ఐదు సెంట్లు జాగా దొరికితే చాలు, తక్కువ సమయంలోనే నిర్మాణాలు పూర్తి చేసి అందుబాటులోకి తీసుకొస్తున్నారు వ్యాపారస్తులు. మంగళగిరి నగరం నలువైపులా అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టిన నేపథ్యంలో మంగళగిరికి మాత్రం మహర్దశ పట్టుకుంది అనేది మాత్రం నిజం. నిజమేనండి.
హండ్రెడ్ పర్సెంట్ ఉంది. యాక్చువల్లీ మా బిల్డింగ్లు ఎక్కడ ఖాళీ లేవండి, అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు కొత్తగా మొదలుపెట్టాం. ఆ, చాలా బాగుంటుంది, చాలా బాగుంటుందండి. మంగళగిరి భవిష్యత్తు మొత్తం టోటల్గా రెండో మాదాపూర్ మంగళగిరి అవుతుంది.
అంటే ఎట్లా అండి ప్లేస్, ఒక IT company పెట్టాలంటే జనరల్గా ప్లేస్మెంట్ ఎంత అవసరం అవుతుందండి?
అది ఎంత అనేది ఎవరు లేదు, వచ్చే కంపెనీని బట్టి అది ఇరవై ఐదు వేలు కావచ్చు, యాభై వేలు కావచ్చు, లక్ష కావచ్చు, లక్షన్నర కావచ్చు. దానికి తగ్గ బిల్డింగ్లు కూడా కొత్త బిల్డింగ్లు మొదలు పెడుతున్నారు ఆల్రెడీ. ఇప్పుడు దాని ఇంత అంత అంటూ ఏం లేదండి అది. అందులో పర్టికులర్గా మనకి
పెద్ద పెద్ద కంపెనీలు కూడా ఇచ్చారు. ఇప్పుడు ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారండి మీ బిల్డింగ్ తీసుకోవటానికి ప్లేస్మెంట్కి?
ఇవన్నీ బయట రకరకాలుగా అండి. బెంగళూరు వాళ్ళు ఉన్నారు, మనకి హైదరాబాద్ వాళ్ళు ఉన్నారు, మన లోకల్ వాళ్ళు ఉన్నారు. గవర్నమెంట్ కూడా కొంత కావాల్సి వస్తుంది. గవర్నమెంట్ బిల్డింగ్లు అయినా కూడా ఇప్పుడు మావి కూడా కొన్ని బిల్డింగ్లు గవర్నమెంట్కి ఇచ్చాము. అప్పుడు అమ్ముకోవడానికి కూడా అవకాశం లేక మేము కొంత అప్పుడు ఆ టైంలో వాళ్ళు అడిగిన రేటుకి ఏదో రేటుకి ఇచ్చేసుకున్నాం. ఇప్పుడు లోకేష్ గారు వచ్చారు కాబట్టి ఏదైనా రిక్వెస్ట్ చేసి రెంట్లు పెంచుకోవడం కోసం ట్రై చేస్తాం.
ప్లేస్మెంట్ పరంగా ఏ ఇటువైపు మన వైపు వచ్చి ఏ అవకాశాలు ఉంటాయి అంటారు మీకు తెలిసిన వరకు? కంపెనీలు ఏమంటారు?
మన మన వైపు కొన్ని IT companies వస్తాయండి, బిజినెస్ పరంగా ఉన్నారు. IT companies రావాలనే కోరుకుంటున్నామండి. వైజాగ్తో పాటు మనకు కూడా ఇక్కడికి వస్తేనే మనం రేపొద్దున మంగళగిరి అనేది మాదాపూర్కి ఆ రెండు పేర్లకు చాలా దగ్గర సంబంధం. ఆ రెండు మనకి మా మాదాపూర్ని చూసుకుంటాం ఇక్కడ.
నిజంగా అవకాశాలు ఉన్నాయంటారు మాదాపూర్ అవకాశం?
కొంచెం హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి, కావాల్సినంత ల్యాండ్స్ ఉన్నాయండి, కావాల్సినంత ల్యాండ్స్ ఉన్నాయి. అవకాశం బ్రహ్మాండంగా పరుగులెత్తున్నారు ఆఫీసర్స్ కానీ. మన రియల్ ఎస్టేట్ కూడా బాగా పుంజుకుంది కదండి, ఒక రకంగా చెప్పాలంటే బాగా పుంజుకున్నట్టే కదా ఎలా అది.
ఓకే.
ఎందుకంటే మనకి ఇక్కడ ఎలాంటి ఇప్పుడు వరకు అయితే అసలు ఇబ్బంది ఉండదండి. దాని గురించి మనకు ఒక రకంగా అంటారు కదా, అది పరిగా ఏది సామా పిల్ల పిల్లకాయలు చదువుకొని వెళ్ళిపోయారు అసలు, ఎందుకో మరి ఆయన భయపడి ఆ బాగుంది వాళ్ళు ఎందుకో ఏమో తెలియదు. మేము రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలోనే మేము చాలా సైట్లు తీసుకున్నాం. అప్పటికే మొదలు పెట్టుకుని మేము పోలేక ఇక్కడే ఇరకపోయి ఉన్నాం. ఇరకపోయినందుకు ఏదో బయటపడ్డ అప్పులో అప్పులో చేసి బయటపడి ఇప్పుడు అలా ఊపిరి పీల్చుకున్నాం. అది
ఇప్పుడు పోయినటువంటి బిల్డర్స్ కూడా తిరిగి వస్తున్నారండి.
హండ్రెడ్ పర్సెంట్ తిరిగి వస్తారండి. ఎందుకంటే వదిలిపెట్టిపోయిన బిల్డింగ్లన్నీ కూడా పూర్తి చేసుకోవాలి కదా వాళ్ళు. ఏమన్నా మామూలు కాదండి, ఒక్కొక్కరు వందల కోట్ల బిల్డింగ్లు అండి పాపం. అది మా ఎండ చిన్న చిన్నవి అనుకోండి, అది వేరే చిన్న చిన్నవి కాబట్టి మేము ఇలా మేము ముందు నుంచోగలిగాం, లేకపోతే మేము కూడా పరిగెత్తేవాళ్ళం.
అంటే ఇప్పుడు హైదరాబాద్తో పాటు బెంగళూరు నుంచి కూడా బిల్డర్స్ ఎక్కువ మంది మంగళగిరిని కేంద్రంగా వస్తున్నారు అంటున్నారు, నిజమేనా?
మా బెంగళూరు నుంచి బాగానే ఇంతకుముందు ఏ ఒక్క కారు ఇప్పుడు ఏ చూసినా బెంగళూరు కారులో పడుతుంది, కర్ణాటక కారులో పడుతుంది. మాకు కొంచెం కన్ఫ్యూజ్ ఉంది. కర్ణాటక అంటే మన ఆంధ్ర బార్డర్లో ఉంటుంది కాబట్టి బార్డర్ కార్లో ఆ కార్లో అనేది కూడా తెలియదు, కానీ బాగా బాగా వస్తున్నారు. ఎక్కడ దగ్గర యూపీ నుంచి మళ్ళీ దాదాపు పది పదిహేను ఇరవై వేల మంది పని చేసుకోవడానికి వచ్చారండి ఈ పదిహేను ఇరవై రోజుల్లో.
ఓకే,
మొత్తం వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ వచ్చారు పాపం.
సరే. అవి చివరిగా మీరు ఒక ప్రముఖ బిల్డర్గా చెప్పండి, మంగళగిరి భవిష్యత్తు ఎలా ఉండబోతుంది? ఇప్పుడు ఈ రోజు అంటే ఇప్పుడు జూన్ చివరిలో ఉన్నాం కదా, ఇప్పుడు వరకు ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకి మీరు చాలా మంది అడుగుతున్నారు కానీ ఖాళీలు లేవు అని అని చెప్పేసి.
సూపర్ లేవండి, ఇప్పుడు చాలా మంది తిరుగుతున్నారు, రెంట్ల కోసం తిరుగుతున్నారు. రెంట్లకు కూడా ఖాళీలు మంగళగిరి, మాదాపుర, మంగళగిరి సేమ్ ఈక్వల్గా చేస్తారని మాకు బాగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది.
అంటే మంగళగిరి ప్రజలు నమ్మచ్చా మరో మాదాపూర్గా మారిపోయిందని?
హండ్రెడ్ పర్సెంట్ మీకు డౌటే లేదు. మంగళగిరి, మాదాపుర, మంగళగిరి సేమ్ ఈక్వల్గా చేస్తారని మాకు బాగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది.
అంటే మంగళగిరి ప్రజలు నమ్మచ్చా మరో మాదాపూర్గా మారిపోయిందని?
హండ్రెడ్ పర్సెంట్ మీకు డౌటే లేదు. దీనికి ఇంకా వేరే ఏం లేదు. ఎటు అటు ఒక పది కిలోమీటర్లు, ఇటు ఒక పది కిలోమీటర్లు సెంటర్లో ఉంది. ఎటు చూసినా కానీ విజయవాడ వాళ్ళు రావచ్చు, గుంటూరు వాళ్ళు రావచ్చు, తెనాలి వాళ్ళు రావచ్చు, ఎవరైనా రావచ్చు.
అందుకని త్వరగా అభివృద్ధి చెందుతాను.
అంత ఈజీ అండి ఇది. అందులో ఇంత పెద్ద హైవే మనకి మాకు తెలిసేది ఇది రెండోది ఫస్ట్లో ఉంటుందండి ఇండియాలో. నేషనల్ హైవే ఇండియాలో నాకు తెలిసి సెకండ్ ఫస్ట్ ఉంటుందండి ఇది. ఇది గుంటూరు విజయవాడ మధ్యలో ఉండటమే ఒక అదృష్టం మంగళగిరికి. దానికి